వారాల నుండి అరణ్యంలో అనుభవాలు, అరణ్యంలో దేవుని ప్రజలకు దేవుడు అనేక అనుభవాల గుండా నడిపిస్తున్నాడు. ఆ నడిపించిన అనుభవాలనే ఈరోజు మనము చూస్తున్నాం. ఎందుకంటే క్రైస్తవ జీవితము అరణ్య ప్రయాణము అని చెప్పుకున్నాం కదా. క్రైస్తవ జీవితం అనేది ఒక అరణ్య యాత్ర. మనిషి ఈ లోకంలో యాత్రలో ఉన్నాడు. మనిషి ఈ లోకంలో ఒక ప్రయాణంలో ఉన్నాడు. సాధారణంగా మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి ఒక టికెట్ తీస్తాం. ఎక్కడికి? మనం ఎక్కడి నుంచి అయితే ప్రయాణం చేస్తున్నామో వెళ్ళవలసిన మార్గానికి ఒక టికెట్ ఇస్తాడు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా? ఆ టికెట్ మీద వివరాలు ఉంటాయి. ఏమని? ఒకవేళ నేను పాతపట్నంలో నేను ట్రైన్ ఎక్కి నేను వైజాగ్ విశాఖపట్నం వెళ్ళాలనుకున్నాను. ఆ టికెట్ మీద ఏముంటుంది? పాతపట్నం టు విశాఖపట్నం అని ఉంటుంది. అంతే ఉంటుందా? ఇంకా ఉంటుంది. ఏమని? ఎన్ని కిలోమీటర్లో ఉంటుంది, ఎన్ని గంటలకు దిగుతామో అంత పర్టికులర్గా మన ప్రయాణం గురించి, మనం చేసే ప్రయాణం గురించి వాడు వాడు టైమింగ్స్ రాస్తాడు. అందులో ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేస్తామో రాస్తాడు, ఎప్పుడు దిగిపోతామో, దాని రైట్ టైం ఏంటో, ట్రైన్ రైట్ టైం ఏంటో అన్నీ వివరంగా రాస్తాడు. అయితే ప్రియులారా, మరి ఆ టికెట్లో ఎలాగైతే మన ప్రయాణం గురించి వివరం ఉందో, వివరాలు ఉన్నాయో, అలాగే బైబిల్ గ్రంథంలో కూడా మన జీవితం అనే ప్రయాణం గురించి చక్కగా వివరాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడు. అర్థమవుతుందా? మీకు అర్థం కావడానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాను. కనుక మన జీవితంలో గుర్తుపెట్టుకోండి, ట్రైన్ జర్నీ చేసినప్పుడు లేకపోతే ఒక బస్సు జర్నీ చేసినప్పుడు ఎక్కడో ఒక దగ్గర మనం ఆగిపోతాం, దిగిపోతాం. మన స్టేషన్ వచ్చిన తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోతాం. అంతేగాని లాస్ట్ వరకు ఉంటామా? ఉండం కదా. అలాగే ఈ జీవితమైన ప్రయాణంలో ఎక్కడో ఒక దగ్గర మనం ఆగిపోతాం. అంటే మనం తనువు చాలించిన తర్వాత, మన జీవితం ముగించిన తర్వాత అక్కడితో మన ప్రయాణము ఆగిపోయింది. అయితే అక్కడితో ఆగిపోయినట్లు కాదు, అక్కడితో అసలైన ప్రయాణం దేవునితో పాటు ఉంటాం. అదే క్రైస్తవుడి యొక్క నిరీక్షణ.